హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు, కొత్తిమీర. వంద గ్రాములు ఎండుమిరపకాయలు పచ్చడి కోసం రెండు కట్టలు కొత్తిమీర తీసుకున్నానండి. అలాగే ఒక కట్ట పుదీనాకు కూడా వేస్తాను దానిలోను. ముందుగా మనం కొత్తిమీరను ఇలా కట్ చేసుకుని ముందుగా శుభ్రం చేసి పెట్టానండి. అలాగే శుభ్రంగా కట్ చేసుకుందాం. ముందుగా కొత్తిమీర ఇలా కాడలు కూడా వేసేసుకోవచ్చండి. కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసి పెట్టానండి, రెండు కట్టలు. అలాగే పుదీనాకు కూడా కట్ట తీసుకుని శుభ్రంగా కడిగేసి ఆకుని కోసి పెట్టేశానండి. ఎండుమిరపకాయలు కూడా తొడియాలు తీసుకుని మనం ఇలా శుభ్రంగా రెండు సగాలుగా ఇరుసుకుని ఒక బాండీలో వేసుకుందామండి ఎంచుకోవడానికి. చింతపండు ఇంత ఈ సైజు నిమ్మకాయ, ఎంత సైజు పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని మనం ముందుగా నానబెట్టి గిన్నెలో పెట్టేసుకుందామండి పక్కన. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని మిరపకాయలు వేపుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుని మిరపకాయలు వేపుకుందాము. మిరగాయలు వేగిన తర్వాత రెండు స్పూన్లు ధనియాలు వేద్దామండి దానిలో. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు కలుపుకుందాము. అలాగే కొంచెం మెంతులు, ఇలా వేగిన తర్వాత దానిలో కొంచెం కళ్ళుప్పు వేసేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ వేగిపోయినాయండి, చూసారు కదా. ఈ మాత్రం వేగిన తర్వాత ఇవన్నీ ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీరని ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం కొంచెం నూనె వేసుకుని కొత్తిమీర ఎలా అయిపోయిన తర్వాత ఇప్పుడు పుదీనా కూడా వేసేద్దామండి. పుదీనా కొత్తిమీర ఇలా మనం మంట సిమ్లో పెట్టుకుని మగ్గనిద్దాము. విధంగా మనం పుదీనాకు కొత్తిమీర ఇలా వేగిన తర్వాత మనము ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు వేసేద్దామండి. చింతపండు కూడా ఇలా మనం మెత్తగా చింతపండు కూడా ఇలా మెత్తగా మగ్గనిద్దామండి. వాటితో పాటు మంట మీడియంగా పెట్టేసుకుని అలా మెత్తగా ఉడకనిద్దామండి రెండింటిని. చింతపండు కొత్తిమీర ఇలా మెత్తగా మగ్గిపోయిందండి, చూసారు కదా. మనం వేసిన నూనె దానిలో ఉన్న కొంచెం నీరు కదా, చింతపండు ఉడకబెట్టుకోకుండానే మనకి ఇలా మెత్తగా వచ్చేసిందండి, చూసారు కదా. చింతపండు పులుసును కూడా ఉడకబెట్టి వేసుకోవచ్చండి. నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చండి. చింతపండుని మనం ఉడకబెట్టుకోకుండా కూడా ఇలా చేసి పెట్టేస్తే మెత్తగా మగ్గిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దామండి పచ్చడి చేసుకోవటానికి.
ఇప్పుడు చల్లారిపోయినాయండి, మిక్సీ వేసుకున్నాము చట్నీ మనము మొత్తం దీనిలో వేసేసుకుని. అయితే దీనిలో కొంచెం కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. చూసారు కదా ఇలా. అలాగే జీలకర్ర, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు ముందు వేసుకున్నాం కదండి, ఇప్పుడు సూచి చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసేసుకో మిక్సీ వేసేసానండి. ఇది చూసారు కదా, ఇది మనం రోట్లో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా కూడా మిక్సీ మనం ఆపి ఆపి వేసుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. ఇది నీళ్ళ చుక్క అనేది లేదు కదా, మనకి నెల రోజులైనా నిల్వ ఉంటుందండి ఇలా చేసుకుంటేను. నీళ్ళు అనేది వేయలేదు కదా మనం, చూసారు కదా ఇలా. తాలింపుకి చిన్న కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి స్టవ్ మీద. చూసారు కదా, ఇది మాత్రం ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడి అయిందండి. దానిలో రెండు ఎండు రెండు ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, జీలకర్ర వేసేసానండి. అలాగే ఒక ఐదు ఆరు వరకు ఎల్లుల్లి రెబ్బలు పట్టు తీసి పెట్టాను. అలాగే కొంచెం కరివేపాకు. తాలింపు పోసుకుని ఒకసారి పచ్చడి మొత్తం ఇలా కలిపేసుకుందామండి. ఈ పచ్చడి ఇలా చేసుకుంటే ఎండుమిరపకాయలు, కొత్తిమీర, పుదీనాకు ఇలా మనం నీరు అనేది లేకుండా చేసుకుంటే మనకి నెల రోజులు నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కొత్తిమీర పుదీనా పచ్చడి తింటేను వారంలో రెండు మూడు సార్లు అయినా ఇలా చేసి తింటే చాలా మంచిదండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.